హాయ్ అండి, welcome back to our channel R D Cooking Baking Vlogs. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఎంతో టేస్టీగా ఉండే గులాబ్ జామున్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఎప్పుడు మనం మార్కెట్ నుంచి తెచ్చిన రెడీమేడ్ మిక్స్తో కాకుండా అప్పుడప్పుడు ఇలా కూడా చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ఈ రెసిపీని అయితే ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే దీనికి కావాల్సినవి గులాబ్ జామున్కి కావాల్సినవి అర కేజీ స్వీట్ పొటాటో అయితే తీసుకున్నాను నేను ఇక్కడ. నేనైతే స్వీట్ పొటాటోస్ని కుక్కర్లో వేసి త్రీ విజిల్స్ పెట్టి ఉడికించుకున్నాను. ఉడికించిన తర్వాత స్వీట్ పొటాటోస్ మొత్తం ఇలా తొక్క అయితే తీసుకోవాలి. తొక్క తీసిన తర్వాత ఒక గ్రేటర్ తీసుకొని పెద్ద హోల్స్ ఉండే దాంతో ఇలా గ్రేట్ చేసుకోవాలి. స్వీట్ పొటాటోస్ మొత్తం తురిమిన తర్వాత ఇప్పుడు ఇందులో ఏవైనా పీసెస్ ఉన్నాయేమో ఒకసారి మెత్తగా కలుపుకోవాలి. కలిపిన ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు షుగర్ సిరప్ కోసం అయితే ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒకటిన్నర కప్పు షుగర్ని అయితే వేసాను. ఒకటిన్నర కప్పు షుగర్కి మూడు కప్పుల వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు మూడు కప్పుల వాటర్ వేసిన తర్వాత ఈ షుగర్ సిరప్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో నేను నాలుగు టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వనైతే వేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండ్ చేసిన బొంబాయి రవ్వని ఇప్పుడు స్వీట్ పొటాటో మిక్స్లో కలుపుకోవాలి. ఇందులోనే నాలుగు టేబుల్ స్పూన్ల milk powder, half teaspoon baking soda వేసుకోవాలి. మనం కేక్స్ కోసం వాడతాం కదా, ఆ బేకింగ్ సోడా అయితే వేసాను ఇందులో నేను. మొత్తం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపి ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టేస్తే మనం రవ్వ వేసాం కాబట్టి ఆ రవ్వ అంతా సాఫ్ట్గా నానుతుంది. అందుకోసం ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇరవై నిమిషాలు నానిన ఈ గులాబ్ జామున్ మిక్స్లో నాలుగు టేబుల్ స్పూన్ల గోధుమ పిండిని అయితే కలుపుతున్నాను. ఫస్ట్ రెండు టేబుల్ స్పూన్ల గోధుమ పిండి వేసి ఇలా కలుపుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ మిగతా రెండు టేబుల్ స్పూన్ల గోధుమ పిండిని అయితే వేస్తున్నాను. వేసి అంతా ఒకసారి బాగా మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి ఈ గులాబ్ జామున్ మిక్స్ని. స్వీట్ పొటాటోస్ మిక్స్లో గోధుమ పిండి వేసిన తర్వాత బాగా అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ కూడా పిండి అనేది సపరేట్గా కనిపించకుండా ఈ గులాబ్ జామున్ మిక్స్లో అంతా కలిసేలాగా గోధుమ పిండి కలుపుకోవాలి. ఇప్పుడు కలిపిన ఈ మిక్స్ని ఇలా చేతులకి నెయ్యి రాసుకుంటూ మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో గులాబ్ జాములని చుట్టుకోండి. నేనైతే ఈ సైజులో చుట్టుకుంటున్నాను. ఇప్పుడు అన్ని గులాబ్ జాములు రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ని హీట్ చేయాలి.
ఇప్పుడు ఆయిల్ బాగా వేడైంది. వేడైన ఆయిల్లో గులాబ్ జాములన్నీ ఒక్కొక్కటిగా వేస్తున్నాను. ఎప్పుడైనా సరే మనకి గులాబ్ జాములు క్రాక్స్ రాకుండా ఉండాలి అంటే ఆయిల్ అనేది బాగా వేడై ఉండాలి. వేడైన ఆయిల్లో గులాబ్ జాములు వేసిన వెంటనే ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోవాలి. మీడియంలో పెట్టుకొని రెండు వైపులా బాగా ఇలా తిప్పుతూ గులాబ్ జాములని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే గులాబ్ జాములన్నీ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇవన్నీ సైడ్ ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఇప్పుడు మరుగుతున్న షుగర్ సిరప్లో ఒక పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసి ఈ ఫ్రై చేసిన గులాబ్ జాములన్నీ ఇందులో వేసుకొని మూత పెట్టి షుగర్ సిరప్ అంతా గులాబ్ జాములకి సోక్ అయ్యే వరకు వదిలేయాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసుకున్నాను. చూడండి గులాబ్ జాములు ఎంత బాగా వచ్చాయో. ఇలా చేస్తే మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగున్నాయి. చూడండి సాఫ్ట్గా కూడా వచ్చాయి గులాబ్ జామున్లు. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. Thanks for watching.